సినిమా ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ ఇస్తున్నారు కానీ ఇస్తే ఇవ్వని సంబంధం లేదు. కానీ మన తెలంగాణ స్టార్ ని మనం ఎంకరేజ్ చేయాలి. చాలా బాగుంది దిల్ అన్న, ఎంకరేజ్ అన్న. స్టోరీకి ఎక్కడ బోర్ లేదన్న, నాకైతే ఎక్కడ బోర్ లేదు. చూసిన వరకైతే చాలా బాగుంది. అసలు నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ ఉంది. ఆ ఎఫెక్ట్స్ ఫారెస్ట్ లో తీసే సినిమానే కానీ అసలు బోర్ లేదన్న.
ఎంసీఏ లానే ఉంది, రొటీన్ గా ఉంది అంటున్నారు కదా.
అన్న ఇగో ఉందన్న, రొటీన్ ఉంది కానీ డిఫరెంట్ గా ఉంది అన్న. కాన్సెప్ట్ బాగుంది. అంటే ఫారెస్ట్ లో తీస్తే ఏందన్న ప్రాబ్లము? ఫ్యామిలీ చూడండి, బాగుంది సినిమా. బాగాలేదు ఎవరు చెప్పారు? చాలా బాగుంది. సౌండ్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి.
లయా గారు ఎలా, ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారు కదా, ఎలా చేశారు?
అన్న లయ గారు చాలా యాక్టింగ్ చాలా బాగుంది. ఆమె చేసే విధానం బాగుంది. అసలు లాస్ట్ క్లైమాక్స్ వేరే లెవెల్ ఉందన్న, చెప్తున్నా. ఇక డైలాగ్ చెప్పాలంటే అన్న ఇగో చెప్తున్నా, సింపుల్ చెప్తున్నా. కాకరకాయ తింటే సేదు, ఈ సినిమాలో ఉంది జోరు. పడుకుంటే చెప్తారు గుడ్ నైట్. ఈ సినిమాలో ఉంది వేరే లెవెల్ ఫైట్. చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్క
తీయాలన్న సినిమా చాలా మంచి జయం. నేను 100 సార్లు చూసినా, నాకు చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటి చెత్త సినిమాలు వస్తుంటే. అంత మంచి హీరో ఎందుకు ఈ చెత్త సినిమాలు తీస్తున్నాడు అని చెప్పేసి బాధ అనిపిస్తుంది అన్న. నిజంగా కళ్ళలో ఏడుపు వస్తుంది, ఏడుపు కాదు రక్తం వస్తుంది. కానీ ఏం చేస్తాం మరి, ఆయన ఇష్టం. డబ్బుల కోసం చేస్తున్నాడా లేకపోతే అవకాశాలు రావట్లేదు ఏదో ఒకటి చేస్తున్నా నాకైతే అర్థం కావట్లేదు. మంచి హీరో అన్న, మంచి హీరో అన్న, మంచి హీరో. జయం లాంటి సినిమా మంచి హీరో ఎందుకు చెడగొట్టుకుంటున్నాడో అర్థం కావట్లేదు అన్న. చూసుకొని చేయి ప్లీజ్ నితిన్, చూసుకొని చేయి. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. నువ్వు అల్లు అర్జున్ కంటే మంచి హీరోవి, నువ్వు ఎందుకు జీరో అవుతున్నావు నాకు అర్థం కావట్లేదు. చూసుకొని తీ, చూసుకొని చెయ్యి మంచి.
అనుకునేప్పుడు ఇంటర్వెల్ వస్తుంది. సరే సెకండ్ హాఫ్ అయినా ఊర్లోకి తీసుకెళ్ళిన తర్వాత అయినా కొంచెం ఇంట్రెస్ట్ గా మంచి ఆ ట్రైలర్ లో చూపించినంత కంటెంట్ చూపిస్తారా అంటే ఆ సెకండ్ హాఫ్ లో కూడా అదే రొట్ట స్క్రీన్ ప్లే, అదే రొట్ట ఆ ఫైట్లు. అంటే ఎలా ఉన్నాయి అంటే మనకి 2012 2010లో సినిమాలు వచ్చి అంటే ఒక పులి వచ్చి పిల్లలు కాపాడుతుంటే సడన్ గా హీరో వచ్చేస్తారనమాట. కొన్ని సినిమాలు మన బెంగళూరులో డబ్ చేస్తారు సినిమాలు. ఆ విధంగా కొన్ని కొన్ని సీన్స్ చాలా ఉన్నాయి. సీన్స్ అంటే ఏంట్రా ఇది అబ్బా ఏంటి అంటే ఇన్ని షాక్లు అవుతాం. అంటే మనం క్యారీ అయ్యంగా మనం విధంగా మనం ఫీల్ అయ్యే విధంగా ఒక ఎమోషన్ కానీ ఒక ఫైట్ కానీ ఏమీ లేదు సినిమాలో. చూసినంతసేపు ఎప్పుడు అయిపోద్దన్న సినిమాను ఆ ఫీలే ఉంటుంది తప్ప మన సినిమాకి వచ్చాం సినిమా చూద్దాం అన్న ఫీల్ అయితే నాకు ఏం అనిపించలేదు. అంటే ఇది నా ఫీలింగ్ చెప్తున్నాను, మిగతా వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో నాకు తెలియదు. కానీ సినిమాకి వస్తే మాత్రం 2.5 గంటల సేపు అండ్ 300 రూపాయల టికెట్ రెండు బొక్క అనమాట. దీనికన్నా నాకు తెలిసి మీరు కొంచెం కష్టమైన ఇది నమ్మండి, దీనికన్నా కన్నప్ప బెటర్, దీనికన్నా కన్నప్ప సినిమా బెటర్. సో ఓవరాల్ గా నా వరకు చూసుకుంటే నితిన్ అన్న కొంచెం ఆ స్టోరీ లైన్ గట్రా సెలెక్ట్ చేసిన ఒక 1 year gap తీసుకుని కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ సినిమాలు చేస్తే బెటర్. లేదంటే నితిన్ అనే హీరో ఉండేవాడు అనే మార్క్ అయితే పడిపోతుంది ఓవరాల్.
చాలా అంటే ఇంతకు ముందు చాలా వచ్చి హర్రర్ సినిమాలు అవి వచ్చినాయి. దానికి మించి అంటే ఒక ఫ్యామిలీ డాగ్ స్టోరీ అంటే ఏం అడవిలోకి వెళ్ళాక ఏమైంది అనేది ఒక మంచి స్టోరీని తీశారండి. పాటలు బాగున్నాయి. అంటే ఇంతకు ముందు వచ్చిన సినిమాలు ఫ్లాప్ అయినాయి అయ్యి అయినాయి అని అనుకోవద్దు. కొత్త సినిమా కొత్తగా చూడండి. తమ్ముడు చాలా బాగుంది.